దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యమును రోజుకు ఎన్నిసార్లు, ఎంత సమయము చదివావు, బైబిల్ మొత్తం సంవత్సరంలో ఎన్నిసార్లు పూర్తి చేసావనేది ముఖ్యము కాదు. చదివి తెలుసుకున్న ఆ వాక్యమును జీవితంలో ఎంతవరకు అనుసరించావన్నదే లెక్క. సిలువ మీద కుడివైపునున్న దొంగకు ఉన్న నిజమైన పశ్చాత్తాపము, క్రీస్తును దీన మనసుతో అంగీకరించే మనసు, నేటి తలంతులు కృపావరాలు ఉన్నాయని చెప్పుకుంటున్న గొప్పవారిలో ఉన్నాయా? వివాహం చేసుకున్న మొదటి రోజు ఉన్న ఆనందము కొన్ని నెలల తర్వాత ఉండటం లేదు. అంటే దానికి ఒక్కటే కారణం, వివాహ వ్యవస్థ ఘనమైనది అని దేవుడు ఎందుకు చెప్పాడో అర్థం చేసుకోలేకపోవడమే. జ్ఞానము మాత్రమే ఉండి ఆత్మ నడిపింపును అర్థం చేసుకోలేకపోతే ఆ వ్యక్తి దేవుని యందు విశ్వాసము లేనివాడు అవుతాడు, కానీ దేవుని సేవకుడు కాలేడు. ఇలాంటి వారు ఎక్కువ కావడం వలనే నేటి క్రైస్తవం అధోగతి పాలైంది. నీరు వాక్యమును సూచిస్తుంది. అట్టి వాక్యము మూలంగా ఒక వ్యక్తి తాను పాపినని గ్రహించి క్రీస్తును ఆశ్రయించుట ద్వారా మారు మనసు పొందుతూ లోకము నుండి వేరు చేయబడిన దానికి సూచనగా బహిరంగ సాక్ష్యముగా నీటి బాప్తిసము తీసుకొని తదుపరి అదే వాక్యమును అను నీటితో శుద్ధిపరుచుకునేందుకు దినదినము స్థానము కొనసాగిస్తేనే నిత్య జీవములో ప్రవేశించగలం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.